హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. మనం ఇక్కడ కులాలు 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 అని కొట్లాడుతూ ఉంటే అవకాశవాదులు మన మతాన్ని మొత్తం మాయం చేస్తున్నారు. గమనిస్తున్నారా ఎవరైనా? ఇక్కడ మీటింగ్ పెడదాము, అక్కడ మీటింగ్ పెడదాము, ఇందులో ఇది మాట్లాడదాము, అందులో అది మాట్లాడదాము, మేము రెడ్లను తిడతాము అని మీరు, మేము బీసీలను తిడతాము, మేము ఎస్సీలను తిడతాము అని మేము, ఇట్లా మనం కొట్లాడుకుంటూ ఉంటే మన మధ్య కులాల కుంపట్లు పెట్టి, నిజంగా నాకు ఇదంతా ఆలోచిస్తే అనిపిస్తుంది కావాలని ఎవరో చేస్తున్నారేమో అని. కులాల మధ్య కుంపట్లు పెట్టి విభజించి పాలించడం అంటారు కదా, అట్లా మీరు మీరు కొట్టక చేస్తూ ఉంటే మెల్లిగా మేము చేసుకుపోతాము అని. మంచిగా గమనిస్తే ఒక పక్క నుండి లవ్ జిహాద్ అని ఆడపిల్లలని, ఇంకో పక్క నుండి క్రిస్టియన్స్ అని చెప్పి మెల్లిగా చర్చిలకి బైబిళ్ళకి అలవాటు చేసి మెల్లిగా మెల్లిగా మెల్లగా మన వాళ్ళ మైండ్లన్నీ డైవర్ట్ చేస్తున్నారు. ఇది ఎంతమంది గమనించిండ్రో నాకు తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో నేను డెప్త్గా పోయి ఒక్కొక్కరిని గమనిస్తూ ఉంటే, కాలేజీలో చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మెల్లిగా వాళ్ళ బైబిల్ని తీసుకొచ్చి గిఫ్ట్గా ఇస్తారట. బర్త్డేలో పోనీ ఇంకేదైనా క్లాస్ ఫస్ట్ వచ్చో ఇలాగేమన్నా ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ ఏమైనా ఉంటే మన వాళ్ళేమో ఏ చాక్లెటో బిస్కెట్ ప్యాకెటో తీసుకెళ్ళి ఇస్తారు గిఫ్ట్గా, అవునా? అదే క్రిస్టియన్ పిల్లలు బైబిల్ తీసుకొచ్చి ఇస్తున్నారట గిఫ్ట్గా. చాలా బాగుంటుంది, నువ్వు చదువు అని. మన పిల్లలకి మొహమాటం ఎక్కువ కదా, వాళ్ళు ఇవ్వంగానే అది తీసుకుంటారు, తీసుకొచ్చి బ్యాగ్లో పెట్టుకుంటారు, నెక్స్ట్ తీసుకొచ్చి వాళ్ళ కబోర్డ్లో పెట్టుకుంటారు. ఎప్పుడో నిద్ర పట్టనప్పుడు, టైంపాస్ కానప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు మెల్లిగా ఓపెన్ చేస్తారు, 1-2 పేజీలు చదువుతారు. తర్వాత ఏమవుతుంది, ఒక అధ్యాయం చదివితే బాగుండు అనిపిస్తుంది, ఆ అధ్యాయం చదివేస్తారు. ఆ తర్వాత ఇంకొంచెం చదివితే బాగుండు అనిపిస్తుంది. ఒకసారి మొదలుపెట్టిన తర్వాత ఊరుకుంటామా? మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ కదా, మొదలు పెట్టినాము అంటే అది కంప్లీట్గా దాని అంతం చూడాల్సిందే. మన లక్షణాలే మన పిల్లలకు ఉంటాయి. మెల్లిగా ఓపెన్ చేస్తున్నారు, అది కాస్త కంప్లీట్ అయ్యేదాకా చదివేస్తున్నారు. చదివిన తర్వాత ఏమవుతుంది, ఆ బైబిల్లో ఏం రాస్తారో మనకు తెలిసిందే కదా. నెక్స్ట్ డే ఒకసారి చర్చికి వెళ్ళి వస్తా అంటారు, వెళ్తారు. ఆ తర్వాత ఇంకోసారి ఇంకోసారి వెళ్తారు. అట్లా వెళ్తూ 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 మెల్లిగా గుడికి రావడం మానేస్తారు. అయిపోయింది, డైవర్ట్. ఏ దేశము పోయినా అంటే అక్కడ హిందువుల పండుగల కంటే ఎక్కువ క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు. అట్లా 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 మెల్లగా డైవర్ట్ అయిపోతుంది. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా గమనించండి, 40s 50s వచ్చిన ఆంటీస్ అంకుల్స్ కూడా చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు, ఊర్లలో కూలి పని చేసుకునే వాళ్ళ దగ్గర నుండి బడా బడా బాబుల వరకు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ వరకు కంప్లీట్గా క్రిస్టియన్స్లోకి కన్వర్ట్ అవుతున్నారు. ఇప్పటికీ నాకు తెలిసి ఒక 30% డైవర్ట్ అయినారు. ఈ మధ్య కాలంలో అదో ఫ్యాషన్ అయిపోయింది. ఇంటి ముందు క్రిస్మస్ ట్రీ పెట్టుకున్నాడు, ఇంటి ముందు స్టార్ పెట్టుకున్నాడు, క్రిస్మస్ రాగానే కేక్ కట్ చేసుడు బాగా అలవాటు అయిపోయింది. మన దేవుడు అయితే ఇన్ని దేవుళ్ళు తిరిగి రావాలి, వాళ్ళదైతే ఒకటే దేవుడు కదా. ఇది వాళ్ళు చెప్పే మాటే. నాకు ఒక పెద్దమ్మ కలిసింది ఇక్కడ మొన్న గేటు ముందు, మొన్న నిన్ననే. ఆవిడ చెప్తున్నారు, ఏముంది బిడ్డ, ఇటు తిరుపతి అని శ్రీశైలం అని ఇంకేదో అని అవన్నీ తిరిగి రావాలా హిందువులు, మా క్రిస్టియన్స్ కదా ఏముండదు బిడ్డ, ఎక్కడ చర్చ్ ఉంటే అక్కడ చర్చ్కి వస్తే అయిపోతుంది. మీ దానిలో బోలెడన్ని కులాలు, ఒకసారి క్రిస్టియన్ లా కన్వర్ట్ అయితే మనమంతా ఒకటే కులము, మనమంతా ఒకే తండ్రి బిడ్డల, మన తండ్రి ఏసయ్య.
మా బాగుంటుంది బిడ్డ, ఒకసారి ఆలోచించి నేను తీసుకెళ్తాను నాతో పాటు, నువ్వు చర్చికి రా అని చెప్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, మన హిందువులం ఎంత చులకనైపోతున్నాం అందరికీ. ఈ విషయాన్ని మర్చిపోయి పిచ్చోళ్ళలాగా కులాలు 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 అని చెప్పి గొడవలు పడుతున్నాం. ఇక లవ్ జిహాద్ అంటారా, ఇంటర్మీడియట్ అమ్మాయిల దగ్గర నుండి ఇంటర్మీడియట్కి వచ్చిండ్రు అంటే మెల్లగా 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 ఆ కాలేజీల దగ్గర ముస్లిం పోరగాళ్ళు వాళ్ళ ప్యాకేజ్ అంట. ఒక్కో హిందూ అమ్మాయిని ట్రాప్ చేసి వాళ్ళ వల్లో పడేసుకొని పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళతో పాటు తీసుకెళ్తే 2 lakhs నుండి స్టార్ట్. ప్యాకేజ్ ఇంకా పెరుగుతూ ఉంటుంది అమ్మాయి క్యాస్ట్ని బట్టి, అమ్మాయి ఫాదర్ రేంజ్ని బట్టి. ముస్లిం అబ్బాయిలు వేరే పనులు చేసుడు మానేసి కంప్లీట్గా ఈ అమ్మాయిలను పడేసే పనిలోనే ఉన్నారు. చేపలు పట్టాలంటే ఎర్రను ఎర్రేసినట్టు వీళ్ళకి మంచి అడ్డమైన పొడవైన మాయం మాటలు అన్నీ చెప్పి మెల్లగా ట్రాప్లో పడేసి ఆ హిందూ అమ్మాయిలు మాయం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో నా దగ్గరికి ఒక 10-15 ఇష్యూస్ వచ్చినాయి ఇలాంటివి. ఓకే, మన వరకు వచ్చింది అంటే ఏదో మెల్లగా ఇంత కౌన్సిలింగ్ ఇచ్చేసి పంపిస్తాం, రాకుండా చాటు చాటుకు జరిగేటి ఎన్ని ఇష్యూస్. నా అక్క కూతురు, నా కజిన్ కూతురు కూడా రీసెంట్గా ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుంది. కాకపోతే ఇండియాలోనే ఉంటాడు. పిల్లలు ఒకసారి మాయలో పడిన తర్వాత మనం ఏం చేయలేం. దీనికి ఇంకో కారణం చెప్పాలా, పేరెంట్స్ ఓవర్ స్ట్రిక్ట్గా ఉండడం. ఎంతసేపు వాళ్ళ మీద డౌట్ పెట్టి లేనిపోని అనుమానాలను చూపించి ఫోన్లు చెక్ చేసి బుక్స్ చెక్ చేసి నువ్వు ఎటు పోతున్నావు, ఎప్పుడు వస్తావు, ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ పెట్టి నేను నా బిడ్డని స్ట్రిక్ట్గా ఉంచుతున్నాను అనుకుంటున్నారు. ఆమెను జైల్లో ఖైదీని చేస్తున్నారు, పంజరంలో పెట్టిన చిలకలాగా పెంచుతున్నారు, వదలంగానే ఎగిరిపోతున్నారు. అట్లా ఎగిరిపోయే టైంలో వీళ్ళకి కనిపించేది ముస్లిం అబ్బాయిలు. సో అమ్మలారా, ముఖ్యంగా ఆడపిల్లల తల్లులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అమ్మాయిని విచ్చలవిడి వదిలేయమని నేను అనట్లేదు, అట్లా అని చెప్పి పంజరాల్లో ఉంచండి అని నేను అనట్లేదు. జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడండి. రైట్ ఏది, రాంగ్ ఏది. వాళ్ళ మాయల్లో పడి ముస్లిం అబ్బాయితో కనుక ఒకవేళ ఇంట్లో నుండి వెళ్ళిపోతే రేపు నీ పరిస్థితి ఇట్లా ఉంటుంది బిడ్డ అని చెప్పి చూపించి క్లియర్గా చెప్పండి. బోల్డ్ అని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా, యూట్యూబ్లో తీస్తే బోలెడు కనిపిస్తాయి. అవి తీసి ఆమె కళ్ళకు కట్టినట్టు చూపించండి. ముస్లిం అబ్బాయిలతో పోవడానికి వాళ్ళకి ఇంకో అడ్వాంటేజ్ ఏంటి అంటే, మెల్లిగా ఇంట్లో నుండి వెళ్ళేటప్పుడు చుడిదార్ వేసుకొని వెళ్తున్నారు, గల్లీ తిరగంగానే బుర్కాలు వేసుకుంటున్నారు. బుర్కాలు ఉంది అంటే మన అమ్మాయి కాదు కదా, మన అమ్మాయి ఎందుకు బుర్కా వేసుకుంటుంది? ఎవరో లే ముస్లిం అమ్మాయి అనుకొని మనం లైట్ తీసుకుంటున్నాము, మన వాళ్ళు మన ముందు వచ్చే పోతున్నారు. మెల్లిగా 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 జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. లైఫ్ అంతా అయిపోయిన తర్వాత వాడితో పాటు పోయి అన్నీ పోగొట్టుకున్న తర్వాత మమ్మీ డాడీ అని వస్తారు. ఏం చేస్తాం, ఏం చేయలేం. అందుకని ముందే చెప్పండి, వాళ్ళు పోతే లాస్ ఇట్లా ఉంటుంది, మేము చూసిన పిల్లల్ని చేసుకోవడం వల్ల మీకు వచ్చే లాభం ఇది, మంచిగా చదువుకుంటే నీ లైఫ్ ఇట్లా సెటిల్ అవుతుంది, మంచిగా చదువుకుంటే నీ లైఫ్ ఇట్లా ఉంటుంది, నువ్వు ఇట్లా సెట్ అవుతావు, నీ ఫ్యూచర్ ఇట్లా ఉంటుంది. లేదు కాదు కూడదని చెప్పి నువ్వు ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నీ భవిష్యత్తు ఇట్లా ఉంటుంది బిడ్డ అని చెప్పి చెప్పండి క్లియర్గా. తల్లే మొదటి గురువు ఏ ఆడపిల్లకైనా. మీ బాధ్యతని మీరు సక్రమంగా నిర్వర్తించండి, తర్వాత బాధపడాల్సిన అవసరం ఉండదు. ఇక కులాలు అంటారా, చూద్దాం ఫ్యూచర్లో బోలెడు టైం ఉంది ఇంకా.
అటు పిల్లల్ని, ఆడపిల్లల్ని కాపాడుకునే పనిలో మనం ఉంటే, నెక్స్ట్ ఇటు వీళ్ళు ఇళ్ళ మీద పడుతున్నారు. ఆదివారం వచ్చిందంటే చాలు మెల్లిగా బయలుదేరుతారు. మా దేవుడు ఇది చేస్తాడు, మా దేవుడు అది చేస్తాడు. మీరు ఒక్కసారి రండి, ఒక్కసారి మీరు చర్చికి రండి, చూడండి ఆ వైబ్స్ ఎంత బాగుంటాయో. మీరు జస్ట్ వచ్చి అక్కడ కూర్చోండి అంతే, మీకు ఒక బాడీలో ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. నెక్స్ట్ నుండి నేను అద్దన్నా వస్తారు. మీరు మీ గుడికి వెళ్ళండి, అలాగే మా చర్చికి కూడా రండి అట నాకు ఆంటీ చెప్తున్నారు. మీరు మీ గుడికి వెళ్ళండి, అలాగే మా చర్చికి కూడా రండి. 1-2 సార్లు వచ్చిన తర్వాత మీరే చెప్తారు దేవుడు బెస్టా జీసస్ బెస్టా అని మీరే చెప్తారు బిడ్డ అని చెప్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, వాళ్ళ దృష్టిలో హిందువులు ఎంత అమాయకులు. తస్మాత్ జాగ్రత్త. కులాలు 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 అని మనం ఇక్కడ కుంపట్లలో పడి కొట్టుకుంటూ కాలుకుంటూ ఉంటే వాళ్ళు మన వాళ్ళందరినీ మాయం చేస్తున్నారు, మన మతాన్ని మాయం చేస్తున్నారు. అక్క నిన్నటిదాకా రెడ్లు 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 అన్నావు, కులాలు కులాలు అన్నావు, ఇవాళ ఏంది మళ్ళీ మతాలు అంటున్నావు ఏంది అంటారా? ఎవరికో భయపడు, లేకపోతే మీరు ఏదో చేస్తారని మీకు భయపడో కాదు చెప్తుంది. నా కళ్ళ ముందు ఈ రోజు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ పరిస్థితి మన ఇళ్లలో రావద్దు. మన కులానికంటే ముందు హిందువులం, మనమంతా హిందూ బంధువులం. హిందువుల తర్వాత ఎవడైనా ఏ కులమైనా. ఇట్లే మనం చూసుకుంటూ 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 ఉంటే హిందువులని మొన్నదాకా చూసినాం కదా, ఆ ఊచకోత అది ఇది అంత భయంకరంగా తయారవుతుంది భారతదేశం. హిందువులకంటూ ఉంది భారతదేశం ఒక్కటే. ఇక్కడ కూడా హిందువుల ఉనికిని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అమెరికా అటు ఇటు పోయిన పిల్లల్ని చూడండి, క్రిస్మస్ వస్తుందంటే ఓ రేంజ్లో సెలబ్రేషన్స్. మన పిల్లలు కూడా ఓ రేంజ్లో సెలబ్రేషన్స్. ఇంటి ముందు క్రిస్మస్ ట్రీ అట, కేకులట, కట్టింగులట, ఆ స్టార్లు పెట్టుకోవడాలట. ఏమన్నా అంటే హిందూ ఆ కులాలు మతాలు ఏం లేవమ్మా మాకు ఇక్కడ, మేమందరం ఒకటే అని చెప్తారు. అదే వాళ్ళు మన పండగలు సెలబ్రేట్ చేసుకుంటారా? పిల్లలు మన పండగల్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎట్ the same time వాళ్ళ పండగని కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా వరకు మంచి చదువుకున్న వాళ్ళని, మంచి మంచి లెక్చరర్స్ని, హైఫై హోదాలో ఉన్నటువంటి వాళ్ళని చూడండి, వీలైనంత వరకు క్రిస్టియన్సే ఉంటున్నారు. అందరూ మన వాళ్ళే, కన్వర్ట్ అయిన వాళ్ళు. వాళ్ళ మాయ మాటలు నమ్మి మెల్లిగా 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 ఆ మతంలోకి వెళ్ళిపోయిన వాళ్ళే. సో ఇప్పుడు మనం చేయాల్సింది కులాల కోసం ఫైట్ కాదు, అడుగు తినుడు సంగతి తర్వాత, ఈ రిజర్వేషన్లు తొక్కా తోలు అని అడక తినుడు తర్వాత, ముందు మనమంతా హిందువులం, మన మతాన్ని కాపాడుకుందాం, ఆ తర్వాతనే ఏదైనా. ఈ లవ్ జిహాద్ నుండి, మత మార్పిడి నుండి ముందు మన ఆత్మీయులను మనం కాపాడుకుందాం, తర్వాత కులాల గురించి మాట్లాడుకుందాం. ఎక్కడ పోవు కులాలు, ఇక్కడే ఉంటాయి. నేను ఇక్కడే ఉంటాను, మీరు ఇక్కడే ఉంటారు.
నెక్స్ట్ మంత్ క్రిస్మస్ వస్తుంది కదా, ఇప్పటి నుండే స్టార్ట్ చేశారు దుకాణాలు. భయంకరంగా వాళ్ళ ప్రచారం అంటే అసలు మామూలుగా లేదు. సోషల్ మీడియాలో కూడా నిన్న ఇవాళ ఈ 3-4 డేస్ నుండి కంప్లీట్గా సోషల్ మీడియాలో కూడా అదే వస్తుంది. అంటే ఏసయ్యా ఏసయ్యా ఏందో నాకైతే ఏం అర్థమవుతలేదు. మా రెడ్డీలు కూడా చాలా మంది పోయింది ఈ మధ్యకాలంలో. నాకు తెలిసిన ఒక 3-4 ఫ్యామిలీస్ పోయినాయి. వాళ్ళకి మనం చెప్పలేమనుకోండి, అంత హైఫై ఫ్యామిలీస్ పోయినాయి. వాళ్ళ వర్షంలో వాళ్ళు చెప్పేది వింటే అది ఇంకోలా ఉంటుంది. ఎవడో వచ్చి మన వాళ్ళకి వాళ్ళ మతం గురించి చెప్పే లోపే మన వాళ్ళకి మన విశిష్టత ఏంది, మన దేవుళ్ళు ఏంది, మన దైవం ఏంది అన్నది మనమే క్లారిటీ ఇస్తాం. కొంతవరకైనా మన వాళ్ళని మనం కాపాడుకుందాం. Thank you.